నమస్తే, నేను మీ Journalist Siddhu. Telangana కొత్త రాజముద్ర వస్తుంది, కొత్త రాజముద్ర ఇదే అనేసి సోషల్ మీడియాలో కొన్ని ఫోటోలు అయితే వైరల్ అవుతున్నాయి. మనం కూడా మన మొబైల్స్కి, మన ఇన్స్టాగ్రామ్స్, మన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అండ్ మన వాట్సాప్ ద్వారా అయితే చాలా ఈజీగా, అంటే మనం ఏదో ఒక న్యూస్ గ్రూప్స్తో ఇలా అటాచ్ అయి ఉంటాం కాబట్టి ఏదో ఒక న్యూస్ గ్రూప్లో ఇలాంటి ఫోటోలు అయితే మీరు చూసే ఉంటారు. అయితే ఇది కొత్త రాజముద్ర అనేసి అయితే సోషల్ మీడియాలో ఫార్వర్డ్ అవుతుంది. సో ఇలాంటి అంటే ఇంతకుముందు ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ఉందో, అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో, టీఆర్ఎస్ ఇప్పుడు మనం బీఆర్ఎస్ అని పిలుచుకుంటున్నాం. బీఆర్ఎస్ ప్రభుత్వంగా ఉన్నప్పుడు ఒక రాజముద్రను తయారు చేసింది అనమాట. అంటే బీఆర్ఎస్ రాకముందు ఆంధ్ర ప్రాంత పాలకులు ఎవరైతే ఇక్కడ పరిపాలించారో సో వాళ్ళకి సంబంధించిన పూర్ణకుంభము లేకపోతే ఇంకేదో ఆ లోగోనైతే ఏదైతే రాజముద్రను తయారు చేశారో ఆ రాజముద్రను కాదు అనేసి, అంటే ఈ రాచరిక పాలన నుంచి మనం కొత్తగా తెలంగాణ అంటే చైతన్యవంతులుగా మనం మారాము కాబట్టి మనకొక సెపరేట్గా రాజముద్ర ఉండాలి అనేసి ఇలాంటి ఒక రాజముద్రను అయితే తయారు చేశారు. అయితే ఆ రాజముద్రకి అండ్ కొత్తగా వచ్చిన రాజముద్రకి తేడా ఏంటో ఒకసారి చూసుకుందాము. అయితే ఇక్కడ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ అనేసి ఏదైతే తెలంగాణ ప్రభుత్వం మొట్టమొదటిసారిగా అంటే ఇక్కడ ఏర్పడిన తర్వాత ఏదైతే రాజముద్ర విడుదల చేసిందో ఆ రాజముద్రలో మనం ఇక్కడ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ, తెలంగాణ ప్రభుత్వం అండ్ ఉర్దూలో ఇక్కడ మనం చూసాము. అయితే ఇక్కడ కాకతీయుల కళాతోరణము అండ్ మన మూడు సింహాల బొమ్మ కూడా మనకు అక్కడ చిహ్నం కనిపిస్తుంది. అండ్ చార్మినార్ కూడా ఇక్కడ యాడ్ చేయడం జరిగింది. అయితే దీనికి భిన్నంగా ఇప్పుడు ఇలాంటివి ఏం లేకుండా కొత్త ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం అనేసి యాజ్ it ఈస్గా అండ్ telangana government అనేసి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ అనేసి యాజ్ it ఈస్గా, ఉర్దూ అనేసి యాజ్ it ఈస్గా పెట్టిన తర్వాత కూడా ఇక్కడ హిందీ అన్నది యాడ్ చేశారు. ఎందుకంటే ఒక నేషనల్ పార్టీ కాబట్టి హిందీని కూడా ఇక్కడ ఇంక్లూడ్ చేయాలనేసి వాళ్ళకున్నంత జ్ఞానం కూడా మన గత ప్రభుత్వానికి లేకుండా పోయింది అనేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఏదైతే ఉర్దూకి ఇక్కడ ఇంపార్టెన్స్ ఇచ్చిండ్రో అంత ఇంపార్టెన్స్ కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం హిందీకి అయితే ఇవ్వలేదు. హిందీని అయితే చాలా పక్కన పెట్టేసింది అనేసి మనకు చాలా క్లియర్గా ఇక్కడ అర్థమవుతుంది. ఇక్కడే కాదు, ఏదైనా మీరు గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళినా కూడా అక్కడ తెలుగు, ఇంగ్లీష్, దాని తర్వాత ఉర్దూలో మాత్రమే ఈ సైన్ బోర్డ్స్ అనేవి మనకు కనిపించేవి. కాకపోతే హిందీ అన్నది మన జాతీయ భాష, అలాంటి జాతీయ భాషకు మాత్రం ఇక్కడ గౌరవం దక్కలేదు. సో ఆ గౌరవం మాత్రం ఇక్కడ తెలంగాణకు సంబంధించిన కొత్త ఎంబ్లమ్స్లో, కొత్త ఈ రాజముద్రల్లో మాత్రం దక్కాలి అనేసి అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ ఒక చిహ్నం కూడా కనిపిస్తుంది మనకు, ఈ చిహ్నం కూడా కొత్తగా యాడ్ చేశారు. కాకపోతే చార్మినార్ అండ్ ఏదైతే కాకతీయుల కళాతోరణాలు ఉన్నాయో ఇవి మాత్రం పక్కన పెట్టేశారు. నిజంగా కాకతీయుల కళాతోరణము అండ్ చార్మినార్ లేకపోవడంతో హైదరాబాద్ అంటే తెలంగాణకి సంబంధించిన అంటే తెలంగాణ అంటే ఇది, తెలంగాణ అంటే చార్మినార్, తెలంగాణ అంటే ఓరుగల్లులోని మన ఏదైతే కళాతోరణం ఉందో సో అది అనేసి చాలామంది గుర్తుపెట్టుకుంటారు. అవి మాత్రం ఇప్పుడు కనిపించవు అనేసి చాలామంది సోషల్ మీడియాలో అయితే ఫైట్స్ నడుస్తూనే ఉన్నాయి. అండ్ చాలామంది పొలిటీషియన్స్ కూడా దీనిపైన సెటర్లు వేస్తూనే ఉన్నారు. అండ్ ఇక్కడైతే మనకు అమరవీరుల స్తూపం కనిపిస్తుంది. అమరవీరుల త్యాగాల ఫలితంగా ఇక్కడ మన telangana ఏర్పడింది కాబట్టి అమరవీరుల స్తూపాన్ని ఏర్పాటు చేస్తున్నాం అనేసి, అంటే మొత్తానికి ఒక 3-4 డిజైన్లు అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అందులో కొన్ని డిజైన్స్ అయితే దాని గురించి మనం మాట్లాడుతున్నాము. అయితే ఇదైతే అమరవీరుల స్తూపము. ఇక్కడ ఎక్కడ మనకు ఓరుగల్లు కళాతోరణం కనిపించదు అండ్ చార్మినార్ కూడా కనిపించదు. కేవలం జాతీయ ఒక సింబల్ కనిపిస్తుంది. అండ్ హిందీని ఇక్కడ యాడ్ చేశారు. అండ్ కొన్ని ఆకులు ఇలాంటివి కనిపిస్తాయి. ఈ స్తూపం మాత్రం కనిపిస్తుంది. దీనిపైన రేవంత్ రెడ్డికి ఏమన్నా పిచ్చెక్కిందా, పిచ్చోడు చేతిలో రాయి ఇచ్చినట్టు రేవంత్ రెడ్డి ఏంది ఇట్లా కళాతోరణాలు అండ్ చార్మినార్ లేకుండా లోగోలు తయారు చేస్తుండు, ఇలాంటి చిహ్నం మనకు అవసరమా, ఇలాంటి వాళ్ళని గద్దె దింపడమే క్షేమము, telangana ప్రజలు మంచిగా ఉండాలి అని కోరుకుంటే ఇలాంటి వాళ్ళని గద్దె దింపాలి అనేసి అయితే ఇక్కడ మనకు కేటీఆర్ అయితే చెప్పుకొని వస్తున్నారు. బీఆర్ఎస్ అనేసి అయితే ఇక్కడ రాసిండ్రు, కానీ బీఆర్ఎస్ అని అయితే నాకైతే అనాలనిపించట్లేదు. ఎందుకంటే telangana లో పుట్టి పెరిగినాం కాబట్టి telangana అన్న ఒక నేమ్తో ఇక్కడ మనకు అనుబంధం ఉంది కాబట్టి నేనైతే ఊత పదం లాగా అది ఇప్పటికీ టీఆర్ఎస్ ఉంది. వాళ్ళు బీఆర్ఎస్ పెట్టుకొని ఇంకేదైనా పెట్టుకొని, కానీ మనకు టీఆర్ఎస్ అనేది అయితే నాకైతే వచ్చి వచ్చింది. మళ్ళీ ఆ పార్టీకి వచ్చి వచ్చిందా లేదా అనేది నాకు తెలియదు. ఓకే, రేవంత్ రెడ్డి సర్కార్ పాత రాజముద్రను మార్చేసి ఆ స్థానంలో కొత్త రాజముద్రను తీసుకురావడంపై ప్రతిపక్ష పార్టీ భారస అంట. ఓకే, భారస ఆందోళన బాట పడుతోంది. భారస నాయకుడు కేటీఆర్ హైదరాబాద్లోని చార్మినార్ వద్దకెళ్లి నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచ చరిత్రలోనే ఈయనకు అటుపోయి ఇటుపోయి చార్మినార్ మాత్రం కనిపిస్తుంది. చార్మినార్ కాకుండా telangana లో మస్తున్నాయి, telangana అని చెప్పుకోవడానికి చాలా ఉన్నాయి, అలాంటివి ఏం కనిపించదు. కేవలం నిజాంలకు అంటే ఇక్కడ ఒక మైనార్టీ అప్పీజ్మెంట్ చేయాలి కాబట్టి ఒక చార్మినార్ సింబల్ని ఈ రాజముద్ర ఎలా కనిపించేది అంటే అప్పట్లో నిజాంల జమానాలో కొన్ని అణాలు కొన్ని కాయిన్స్ చలామణి అయ్యేవి అనమాట. సేమ్ యాజ్ it ఈస్గా అప్పట్లో ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ దాన్ని ముద్రించింది. సో వాటిని మనం చూసుకున్నా కూడా అదేదో నిజాంల తాలూకు రాజముద్రలు అయితే కనిపించేవి. అందులో రాతితోరణం ఏదైతే ఉందో మన ఓరుగల్లుది అది మాత్రం కనిపించేది. కాకపోతే చార్మినార్ని యాడ్ చేసిన తర్వాత మాత్రం కొంచెం డిఫరెంట్గానే కనిపించేది. అయితే కొత్తదైతే ఇంకా 2-3 ఉన్నాయి కాబట్టి ఆ 2-3 ఎప్పటి వరకు వస్తాయో అండ్ వీటిని ఎప్పుడు బయట పెడతారు అనేసి సోషల్ మీడియా అయితే దీని గురించి ఆలోచిస్తూనే ఉంది. సో సోషల్ మీడియాలో ప్రజెంట్ అప్డేట్స్ అయితే ఇవి ఉన్నాయి. అయితే ఇక్కడ మాత్రం జూన్ 2న telangana రాష్ట్ర అవతరణ దినోత్సవం వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు telangana ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అంటే telangana లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారిగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి, అవతరణ దినోత్సవం చేస్తున్నారు కాబట్టి కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ వేడుకలకు ముఖ్య అతిథిగా రానుండగా అదే రోజు ఆమె చేతుల మీదుగా రాష్ట్రగీతం గురించి ఎన్నో గొడవలు అవుతున్నాయి. అండ్ చాలామంది రాష్ట్రగీతాన్ని ఆంధ్ర వాళ్ళతో ఎందుకు పాడిస్తున్నారు, ఆంధ్ర వాళ్ళే మ్యూజిక్ కంపోజర్స్గా కావాలా మనకు తెలంగాణలో ఎలాంటి మ్యూజిక్ కంపోజర్స్ లేరా అనేసి అయితే సోషల్ మీడియా వేదికగా లేకపోతే పొలిటీషియన్స్ కూడా దీని గురించి మాట్లాడుతున్నారు. రాజముద్రలను విడుదల చేయనున్నారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని ఇచ్చిన కాంగ్రెస్ 10 ఏళ్ల తర్వాత అధికార పగ్గాలు చేపట్టిన విషయం తెలిసిందే. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జరుగుతున్న తొలి అవతరణ వేడుకలు కాబట్టి అంగరంగ వైభవంగా అంబరాన్ని అంటేలా నిర్వహించాలని సీఎం రేవంత్ రెడ్డి కూడా నిర్దేశాలు జారీ చేశారు. ఓకే, నేను ఈ బిగ్ టీవీకి సంబంధించింది ఎందుకు చదువుతున్నా అంటే ఇంతకుముందు టీఆర్ఎస్కి సంబంధించి టీ న్యూస్ ఉండేది. టీ న్యూస్ ఎట్లా ఆడితే అలా న్యూస్ పేపర్లలో అలా వచ్చేవన్నమాట. టీ న్యూస్లో అంటే నమస్తే తెలంగాణలో టీ న్యూస్లో రాసింది అక్కడ చదివిందే న్యూస్ అన్నట్టు చాలామంది అనుకునేవాళ్ళు. సో ఇప్పుడు బిగ్ టీవీకి ఆ స్థానం దక్కింది అనుకోవచ్చు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారికి సంబంధించిన కొంతమంది ఈ ఛానల్ని రన్ చేస్తున్నారు కాబట్టి. సో నిజం కూడా ఇక్కడ కొంచెం అంటే ఇంతకు ముందులా కాకుండా చాలా గట్టిగానే రాస్తారు. అంటే మొత్తం జర్నలిస్టులు, మెయిన్ స్ట్రీమ్ జర్నలిస్టులు ఈ ఛానల్ని రన్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఎక్కడ కూడా అంటే ఒక గవర్నమెంట్కి వంతన పాడుతున్నట్టు మాత్రం ఎక్కడ మాట్లాడరు. సో అందుకోసం ఈ బిగ్ టీవీకి సంబంధించిన ఈ న్యూస్ని నేను చదువుతున్నా. అయితే తొలి లోగో మధ్యలో ఇంతకుముందు పూర్ణకుంభం, దానికి ఇరువైపులా తంగెడు ఆకులు, పై భాగంలో 3 సింహాలు, కింద చార్మినార్ ముద్ర ఉండేది. అలాగే రెండో లోగోలో పై భాగంలో 3 సింహాల రాజముద్ర, మధ్యలో రాష్ట్ర మ్యాప్, కింద హుస్సేన్ సాగర్లో ఉండే బుద్ధుని స్టాచ్యూ ఉంది. నిజంగా మీకు ఏ లోగో నచ్చింది? ఎలాంటి చిహ్నం అంటే తెలంగాణ వాళ్ళకి కావాలి అమరస్తూపం కలిగిన చిహ్నం కావాలా, లేకపోతే ఇంతకు ముందుదే ఏదైతే చార్మినార్ అండ్ ఓరుగల్లు కళాతోరణంతో కలిగిన ఒక సింబల్తో కలిగిన ఏదైతే చిహ్నం ఉందో అదే కావాలా, అదే రాజముద్రగా ఉండాలి అన్నది మీరు కామెంట్ రూపంలో తెలపండి. టిల్ then, జై హింద్, జై భారత్.